నామాని కృత్వా అభిపదం యదాస్తి.
పురస్తాద్యముదా జహార.
చక్రప్రవిద్వాన్ ప్రతిహస్తదత్ర. యజమానస్య సకల కార్యత దిగ్విజయ సాఫల్యతావృద్ధిరస్తు, అఖండలక్ష్మి అష్టైశ్వర్యావృద్ధిరస్తు, యజమానస్య ఉద్యోగ ద్వారా శీఘ్రమే అత్యంత ఆనుకూలిత ఉన్నత అధికార పదవీ యోగ్యత ప్రాప్తి.
అందరికీ నమస్కారం. నా పేరు కృతికా శుక్లా. నేను 2013 batch IAS officer. ఈరోజు కలెక్టర్ పల్నాడుగా బాధ్యత తీసుకుంటున్నాను. దీని ముందు నేను కలెక్టర్ కాకినాడగా వర్క్ చేశాను. Joint కలెక్టర్ గుంటూరు, కృష్ణా, sub collector మదనపల్లిగా work చేశాను. హెడ్ ఆఫీస్లో Women and Child Welfare Department intermediate ఎడ్యుకేషన్లో వర్క్ చేశాను. 2016 to 18 Guntur జిల్లాలోనే జాయింట్ కలెక్టర్గా వర్క్ చేశాను. పల్నాడు ఏరియా అప్పుడు బాగా టూర్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పుడు పనికి వస్తుంది. తప్పకుండా ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా ఇంప్లిమెంట్ చేస్తూ మన అధికారులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్ సమన్వయంతో ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తాను. ముఖ్యంగా people first governance, pro people governance నినాదంతో ప్రజలకే ఎక్సెసిబుల్గా ఉంటాను. వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే దానికి టాప్ ప్రయారిటీ ఉంటుంది. ఇష్యూస్ ఏమైనా జిల్లాలో ఉంటే అది రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వంకి ధన్యవాదం తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.